అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. నేటి అంశం పిల్లల్లో ఏకాగ్రత ఏర్పడాలంటే ఏం చేయాలి? మరి మీరు కనుక చూసుకుంటే <coughs> మరి కొంతమంది పిల్లలు ఒక కాన్సెప్ట్ని జస్ట్ ఒక 2-3 సార్లు చదివితే అతి సులువుగా ఆ కాన్సెప్ట్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది. అదే మరికొంతమంది students, most of the students, మరికొంతమంది అదే కాన్సెప్ట్ని ఒక అరగంట గంట చదివినా సరే వాళ్ళకి ఆ కాన్సెప్ట్ మీద అవగాహన అనేది ఉండదు. ఆ కాన్సెప్ట్ అనేది వాళ్ళు చదివిన కాన్సెప్ట్ అనేది వాళ్ళు చదివినా సరే వాళ్ళకి గుర్తుండదు. మరి వీళ్ళు మరి మీరు చూసుకుంటే మరి ఫస్ట్ కేసులో వాళ్ళు 2-3 సార్లు చదివినా సరే వాళ్ళకి ఆ కాన్సెప్ట్ అనేది సులువుగా గుర్తుంటుంది. మరి ఈ సెకండ్ కేసులో వీళ్ళు అరగంట గంట చదివినా సరే వీళ్ళకి ఆ కాన్సెప్ట్ అనేది గుర్తు ఉండట్లేదు. మరి కారణం ఏంటంటే ఏకాగ్రత లోపం. మరి సరైన ఏకాగ్రత లేకుండా మరి మనం మన అకాడమిక్స్ అనేవి చదివినంత మాత్రాన అవి మనకి సరిగ్గా గుర్తు అనేవి ఉండవు. సో మరి ఏకాగ్రత అనేది పెంపొందించుకోవాలి, మనలో ఏకాగ్రత అనేది ఏర్పరచుకోవాలి అంటే ఏం చెయ్యాలి? ఈ ఏకాగ్రత లోపానికి గల ముఖ్య కారణం ఏంటి? సో మీరు చూసుకుంటే ఇక్కడ సెకండ్ కేసులో చూసుకుంటే ఇక్కడ స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే, సో ఒక అరగంట గంట ఒక కాన్సెప్ట్ని చదివినా సరే వాళ్ళకి గుర్తుండట్లేదు అని మనం చెప్పుకోవడం జరిగింది. సో మీరు కనుక సరిగ్గా పరిశీలిస్తే సో వీళ్ళు ఈ కాన్సెప్ట్ని చదువుతారు ఈ అరగంట గంట. సో ఆ స్పెసిఫిక్ క్వశ్చన్ కానివ్వండి, ఒక స్పెసిఫిక్ కాన్సెప్ట్ కానివ్వండి, దానిని చదువుతారు. సో ఇక్కడ మనసు అనేది ఇది చదువుతూనే వీళ్ళు సో వీళ్ళకి అట్ ఏ టైం అంటే ఈ అరగంట గంట సేపు కూడా సో వేరే ప్లాట్ అనేది రన్ అవుతుంది. అంటే at a time multiple thoughts అనేవి జనరేట్ అవుతూ ఉంటాయి. సో అంటే ఇది ఎలా ఉంటుందంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్, సో ఇక్కడ వీళ్ళు ఈ పుస్తకం చదువుతూ ఉంటారు. సో నిన్న వెళ్ళిన సినిమా గురించో దేని గురించో, నిన్న సాయంత్రం వెళ్ళిన సినిమా గురించో దేని గురించో ఆలోచిస్తూ ఉంటారు. అలానే మరికొంతసేపు ఈ రోజు సాయంత్రం ఏం చేయాలి, ఈ రోజు సాయంత్రం ఎక్కడ క్రికెట్ ఆడుకోవాలి, ఏం చేయాలి, సో ఈ విధంగా ఆలోచనలు, సో మల్టిపుల్ థాట్స్. సో మన మైండ్కి, మన మనసుకి మీరు చూసుకుంటే so at a time so multiple thoughts ఆలోచించగలిగే శక్తి అనేది ఉంది. సో ఇది చూసుకుంటే ఇది మంచిదా అంటే మంచిది కాదు. సో ఎప్పుడైతే సో మన మైండ్ పవర్ అనేది సో మల్టిపుల్ థాట్స్ కింద, అంటే ఒక సింగిల్ థాట్ కింద కాకుండా ఒక మల్టిపుల్ థాట్స్గా సో ఈ మన మానసిక శక్తులన్నీ స్ప్లిట్ అయిపోతాయో అక్కడ ఏమవుతుందంటే ఏకాగ్రత లోపించడం జరుగుతుంది. అదే ఈ మైండ్ ఫోర్సెస్ అన్నీ కూడా, అంటే ఈ మానసిక శక్తులన్నీ కూడా మనం చదివే విషయం పైనే దృష్టి పెడితే, సో మనం చదివే విషయం పైనే కేంద్రీకృతం చేయగలిగితే సో అప్పుడు ఏకాగ్రత అనేది ఏర్పడుతుంది అనమాట. సో అంటే ఈ మల్టిపుల్ థాట్స్ని మనం ఎప్పుడైతే కంట్రోల్ చేసి సో ఒక సింగిల్ థాట్ పైకి తీసుకొచ్చి సో ఆ సింగిల్ థాట్ మనం చదివే కాన్సెప్ట్, మనం చదివే క్వశ్చన్, మనం చదివే ఆన్సర్ ఏదైతే అది అయితే సో అప్పుడు మనకు చదివింది ఒకటి రెండు సార్లు చదివినా సరే చదివింది సులువుగా మనకి గుర్తు అనేది ఉండడం జరుగుతుంది అనమాట. సో మరి ఈ విధంగా మరి మనం చదివింది వెంటనే గుర్తు రావాలి. సో ఈ విధంగా సో ఏకాగ్రత ఏర్పడాలి. ఈ విధంగా సో మైండ్ని అంటే మనసుని అదుపు చేసుకోవాలి అంటే మనం ఏం చెయ్యాలి? సో మీరు చూసుకుంటే సో మన మైండ్ని మనసుని అదుపు చేసుకోవాలి అంటే సో దీనికి కూడా మనం మనసుకు కూడా ఎక్సర్సైజ్ అనేది అవసరం. సో మీరు చూసుకుంటే శరీరానికి ఎక్సర్సైజ్ ఏంటి అంటే మనం చెప్పుకోవచ్చు యోగా అని, వెస్ట్రన్ ఎక్సర్సైజెస్ అంటే వెయిట్ లిఫ్టింగ్ అని, ఇలా చాలానే ఉన్నాయి. మరి మైండ్కి మనకి ఎక్సర్సైజ్ ఏంటి, సరైన ఎక్సర్సైజ్ ఏంటి అనేది కనుక మనం చెప్పుకుంటే మైండ్కి ఎక్సర్సైజ్ ఏంటి? మెడిటేషన్. సో మనం ఈ మెడిటేషన్ ద్వారా సో మల్టిపుల్ థాట్స్ని కంట్రోల్ చేసుకుని సో మన మైండ్ని ఒక సింగిల్ థాట్ పైకి తీసుకొచ్చే విధంగా మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా గనక మనం ఆలోచించి అంటే ఇంకా బ్రీఫ్గా దీని గురించి కనుక మనం ఇంకా తెలుసుకుంటే సో అంటే మనసుని ఏ విధంగా నియంత్రించాలి, మనసును నియంత్రించుకుని ఏకాగ్రత ఏ విధంగా సముపార్జించాలి అనే విషయాన్ని ఇంకా మనం బ్రీఫ్గా కనుక తెలుసుకుంటే మీరు చూస్తే ఏకాగ్రత సాధించాలి, సో మనసును నియంత్రించుకోవాలి అనుకుంటే ఫస్ట్ కుంట సో మనసుకి సరైన సమయంలో సరైన మేత అనేది అందించడం ముఖ్య, అందించాలి. సో మనసుకి సరైన సమయంలో సరైన మేత అనేది అందించడం అవసరం. అలానే మనం మెదడుకి పదును పెట్టాలి. సో అంటే ఫస్ట్ కుంట మెదడుకి మనము సరైన సమయంలో సరైన మేత వేయాలి. అలానే అంటే మనసుకి సరైన సమయంలో సరైన మేత వేయాలి. అలానే సో పదును పెట్టాలి అనే విషయాన్ని కనుక మనం ఒకసారి పరిశీలిస్తే దీని గురించి మనం బ్రీఫ్గా కనుక తెలుసుకుంటే ఫస్ట్ కుంట మరి మెదడుకి సరైన మేత వేయాలి అని అంటున్నాం కదా, మరి మెదడుకి సరైన మేత వేయాలి అంటే ఏం చెయ్యాలి? సో మెదడుకి సరైన మేత వేయడం అంటే ఏంటి అనే విషయాన్ని మనం ఒకసారి దీని గురించి బ్రీఫ్గా కనుక ఒకసారి పరిశీలించి చూస్తే సో మనం చూసుకుంటే మనకి ఖాళీ సమయం అనేది చాలా దొరకడం జరుగుతుంది అనమాట. సో ఈ ఖాళీ సమయాన్ని మనం చాలా జాగ్రత్తగా అనేది ఉపయోగించుకోవాలి. అలానే సో మెదడుకి మేత వేయడం అంటే ఏంటంటే, సో మరి మన శరీరానికి మేత అనేది, సో మన ఫుడ్ అనేది ఎలా వెళ్తుంది, సరైన ఫుడ్ అనేది, సో మన సరైన ఫుడ్ అనేది నోటి ద్వారా వెళ్తుంది. మరి మెదడుకి మేత అనేది సో వేటి ద్వారా వెళ్తుంది అనే విషయాన్ని ఫస్ట్ కుంటా మనం తెలుసుకోవాలి. సో మెదడుకి మేత అనేది ప్రథమంగా వెళ్ళేది మనం కనుక మనం పరిశీలిస్తే కంటి ద్వారా మెదడుకి మేత అనేది వెళ్ళడం జరుగుతుంది, చెవుల ద్వారా మెదడుకి మేత అనేది వెళ్ళడం జరుగుతుంది. సో అలానే నోటి ద్వారా కూడా. అంటే దీన్ని మనం ఇంకా బ్రీఫ్గా కనుక చూసుకుంటే, సో మనం చెడు విషయాలను చూస్తే సో బ్యాడ్ ఫీడ్ అనేది మెదడుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే చెడు విషయాలను వింటే సో అప్పుడు కూడా బ్యాడ్ ఫీడ్ అనేది వెళ్ళడం జరుగుతుంది. సో అలానే చెడు ఆలోచనలు మనం ఎప్పుడైతే మన మనసులో కల్పించుకుంటామో సో అప్పుడు కూడా సో ఒక బ్యాడ్ థాట్స్ అనేవి క్రియేట్ అయ్యి సో మనం నోటి ద్వారా సో ఒక చెడు పదాలు, కొన్ని అసభ్యకరమైన పదాలు మన నోటి ద్వారా రావడం జరుగుతుంది అనమాట, మన నియంత్రణ కోల్పోవడం వల్ల. సో మనం ఎప్పుడైతే సో దీనిని కంట్రోల్ చేసుకోవాలంటే ఎలా అంటే, సో ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకున్నాం అంటే కంటి ద్వారా ఫీడ్ వెళ్తుంది మెదడుకి అని చెప్పి. సో కంటి ద్వారా ఎలా వెళ్తుంది అంటే మనం చూసే విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం సో మంచి విషయాలను మాత్రమే చూడాలి. సో మరి ఈ రోజు కనుక మనం చూసుకుంటే టెక్నాలజీ అనేది డెవలప్ అయ్యాక సో ఈ సెల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ ఇవి అవి అన్నీ రావడం మనం చూస్తున్నాం. సో చిన్నపిల్లలు సైతం సో ఈ టెక్నాలజీని మిస్యూజ్ చేయడం జరుగుతుంది. సో కంటి ద్వారా <coughs> రైట్ ఫీడ్ ఇవ్వాల్సిన వాళ్ళు కాస్త ఒక రాంగ్ ఫీడ్ని బ్రెయిన్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం ఒక రాంగ్ ఫీడ్ని అంటే ఒక చెడుని మనం మన బ్రెయిన్కి కంటి ద్వారా అందిస్తున్నామో సో అప్పుడు మన మనసు అనేది స్పాయిల్ అవ్వడం జరుగుతుంది. అలానే ఫర్ సపోజ్ ఎక్కడైనా ఏదైనా ఒక చిన్న గొడవ జరుగుతుంది అనుకోండి, సో అప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ జరిగే గొడవని చూడడం, ఆ గొడవని వినడం, వాళ్ళు తిట్టుకోవడం, కొట్టుకోవడం మన చెవులతో వినడం ద్వారా కూడా సో అక్కడ వాళ్ళు మాట్లాడుకునే బ్యాడ్ వర్డ్స్, వాళ్ళు తిట్టుకునే తిట్లు ఇవన్నీ మనం వినడం ద్వారా కూడా సో మన చెవుల ద్వారా సో మన మైండ్కి మన చెవుల ద్వారా సో బ్యాడ్ ఫీడ్ అనేది వెళ్ళడం జరుగుతుంది. అలానే సో ఎప్పుడైతే మనం ఈ కళ్ళ ద్వారా, చెవుల ద్వారా ఇలాగా మన మైండ్ని పొల్యూట్ చేసుకున్నామో సో ఈ మైండ్ పొల్యూట్ అవ్వడం వల్ల సో మన థాట్స్ అనేవి కూడా పొల్యూట్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో ఎప్పుడైతే బ్యాడ్ థాట్స్కి మనం ఆస్కారం ఇస్తామో, సో అప్పుడు మనం ఈ చెడు విషయాలు అనేవి మాట్లాడడం జరుగుతుంది. సో మరి దీనికి రెమెడీ ఏంటి, దీన్ని ఏ విధంగా ఓవర్కమ్ చేసుకోవాలి అనే విషయాన్ని కనుక మనం చూస్తే, సో మంచి విషయాలను మాత్రమే మనం చూడాలి. సో కళ్ళతో సో మంచి విషయాలను చూస్తే సో గుడ్ ఫీడ్ అనేది వెళ్తుంది. అంటే మంచి విషయాలను చూడడం అంటే ఏంటి అనే విషయాన్ని కనుక చూస్తే, సో మనకి ఖాళీ సమయం అనేది చాలా దొరుకుతుంది. సో ఈ ఖాళీ సమయంలో మనం ఏంటంటే, సో అంటే కొన్ని శనివారాలు కానివ్వండి, ఆదివారాలు కానివ్వండి, పిల్లలకి సెలవులు అనేవి దొరకడం జరుగుతుంది. సో ఈ సెలవు సమయంలో ఏంటంటే పిల్లలు సో రోజస్తమానం చదవండి అంటే సో ఏ స్టూడెంట్ కూడా రోజస్తమానం చదవలేరు. సో ఈ ఖాళీ సమయాన్ని ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే, సో ఇలా ఒక బ్యాడ్ ఫీడ్ని అందించడం, సో ఈ చెడు సావాసాలు పట్టడం, లేదా సో ఈ కంటి ద్వారా బ్యాడ్ ఫీడ్ని అందించడం, సో ఇలాంటి విషయాలకి సో లోన్ అవ్వడం జరుగుతుంది సో నేటి యువత అనేది. సో అలానే ఇంకా గనక మనం చూసుకుంటే అంటే సో ఈ బ్యాడ్ ఫీడ్ని అందివ్వడం జరుగుతుంది. సో అలాంటి సమయంలో మనం సో ఆ ఖాళీ సమయాల్లో మనం ఏం చేయాలంటే, సో ఒక గుడ్ ఫీడ్ని కళ్ళతో మనం అందించాలి. సో అంటే సో మంచి పుస్తకాలు చదువుకోవడం ఖాళీ సమయాల్లో, అంటే మన అకాడమిక్స్ అస్తమానం చదవలేము కాబట్టి సో ఒక మంచి పుస్తకాలు చదువుకోవడం. సో అలానే మన ఖాళీ సమయాన్ని సరిగ్గా సద్వినియోగించుకోవాలంటే మీరు చూసుకుంటే సంగీతం నేర్చుకోవడం, అలానే సంగీతం నేర్చుకోవడం, డ్యాన్స్ నేర్చుకోవడం, మార్షల్ ఆర్ట్స్ నేర్చుకునే వాళ్ళు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటాం. సో అంటే ఈ ఖాళీ సమయాన్ని మనం ఎప్పుడైతే సరైన విషయాల కోసం, అంటే సరైన విషయాలని నేర్చుకోవడం కోసం వినియోగించామో అప్పుడు ఖచ్చితంగా సో మనం సో ఒక గుడ్ ఫీడ్ని అందించిన వాళ్ళం అవుతాం. అంటే ఖాళీ సమయాల్లో సో చెడు విషయాలను చూడడం, చెడు విషయాలను వినడం, చెడు విషయాలను ఆలోచించి చెడు విషయాలను మాట్లాడడం కన్నా ఖాళీ సమయాల్లో సో మంచి మంచి విషయాలను చిత్రలేఖనం నేర్చుకోవడం, లేదా ఏమి డాన్సింగ్ నేర్చుకోవడం, సింగింగ్ నేర్చుకోవడం. సో ఇలా ఈ విషయాల మీద మనం కాన్సన్ట్రేట్ చేసి సో ఖాళీ సమయాన్ని ఈ విధంగా ఉపయోగిస్తే సో ఒక రైట్ ఫీడ్ అనేది మనకి వెళ్ళడం జరుగుతుంది అనమాట. సో ఎప్పుడైతే మనకి రైట్ ఫీడ్ అనేది, ఒక గుడ్ ఫీడ్, ఒక మంచి ఫుడ్ అనేది మనకి వెళ్తుందో, సో మన మైండ్ అనేది చాలా ప్యూర్గా ఉంటుంది, మన మనసు అనేది ప్యూర్గా ఉంటుంది. సో ఏ విధమైన నెగిటివ్ థాట్స్ అనేవి రావడానికి లేకుండా జరుగుతుంది. సో అలానే మనం మాట్లాడేటప్పుడు అంటే మన థాట్స్ అనేవి నెగిటివ్ థాట్స్ రావడం వల్ల సో మనం చెడు మాట్లాడడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో ఎప్పుడైతే మనం ఈ బ్యాడ్ థాట్స్ అనేవి మనకి ఏర్పడతాయో, మీకు అర్థమైందా? ఈ బ్యాడ్ థాట్స్ అనేవి ఏర్పడతాయో, సో అప్పుడు సో వాటిని మనమే మళ్ళీ నియంత్రించుకోవాలి. సో మనకు బుద్ధి అనేది, ఇంటలెక్ట్ అనేది ఒకటి ఉంది. సో ఈ బుద్ధి అనేది, ఈ బుద్ధికి పని చెప్పాలి. సో ఎప్పుడైతే మనం ఒక బ్యాడ్ థాట్స్ అంటే ఫర్ సపోజ్ ఏదో ఒక బ్యాడ్ థాట్ ఉంది, ఈ మధ్యన ఆ పిల్లలు కూడా వ్యసనాలకు బానిసలు అవుతున్నారు. సో ఫర్ సపోజ్ ఏదో స్మోక్ చేసే వాళ్ళు ఉన్నారనుకుందాం. సో ఈ ఒక స్మోక్ చేయమని మీ మనసు చెప్తుంది. సో అప్పుడు మీరు ఏం చేయాలంటే మీ ఇంటలెక్ట్కి మీరు పని చెప్పాలంటే మీ బుద్ధికి పని చెప్పాలి. సో మీ బుద్ధికి పని చెప్పి, సో అది తప్పు, అది చేయకూడదు అని చెప్పి, సో దాన్ని మీరు మీ బుద్ధి ద్వారా మీ మనసుని నియంత్రించుకోవాలి. సో ఇది ఇంకా బాగా చెప్పాలంటే, సో ఒక ఏనుగు ఉంది. సో ఒక ఏనుగు, సో అది మావటివాడు అది అదుపు చేయడం జరుగుతుంది. సో ఎప్పుడైతే ఏనుగు సో పక్కకి వెళ్ళడం జరుగుతుందో, సో ఎప్పుడైనా ఏనుగు దారి తప్పి పక్కకి గట్ట వెళ్తే, సో ఏం చేస్తాడు మావటివాడు? ఒక బల్లెంలా ఉంటుంది, దాన్ని ఏదో అంటారు, అంకుశం సంథింగ్ ఏదో అంటారు. సో ఒక బల్లెంలా ఉంటుంది. సో ఒక బల్లాన్ని తీసుకుని సో ఆ చెవి వెనక అలా గుచ్చితే, సో వెంటనే ఆ ఏనుగు అనేది అదుపులోకి రావడం జరుగుతుంది అనమాట. సో ఎప్పుడైతే ఏనుగు అదుపు తప్పే స్థితికి వస్తే కనుక అనమాట. సో ఆ విధంగా మనం కూడా సో ఈ బుద్ధి అనే సో ఈ బల్లాన్ని ఉపయోగించి సో మన మనసుని నియంత్రించుకోవడం అనేది చేయాలన్నమాట. సో ఈ ఇంటలెక్ట్ను ఉపయోగించి సో మన మైండ్ని కంట్రోల్ చేసుకోవాలి. సో ఇంకా ఇంకా దీన్ని ఇంకా బ్రీఫ్గా కనుక చూసుకుంటే, ఫస్ట్ కుంటే మనం ఇంటలెక్ట్ ఉపయోగించి బ్రెయిన్ని అంటే మన మైండ్ని కంట్రోల్ చేసుకోవడం అంటే, దీన్ని కనుక మనం పరిశీలిస్తే, అంటే ఫస్ట్ కుంట ఇంటలెక్ట్ ఉపయోగించి మన మైండ్ని కంట్రోల్ చేసుకోవడం అంటే ఫస్ట్ కుంట సో కాస్త కోస్త రైట్ ఫీడ్ అనేది మనం ఇవ్వడం. సో ఆ ప్రాక్టీస్ అనేది మనకు ఉండాలి. సో కళ్ళ ద్వారా రైట్ ఫీడ్ ఇవ్వడం, చెవుల ద్వారా రైట్ ఫీడ్ ఇవ్వడం. సో ఇలా ఇవ్వడం వల్ల కాస్తలో కాస్త మనలో ఉన్న ఇంప్యూరిటీస్ అనేవి ప్యూరిఫై అయ్యి మన మైండ్ అనేది కాస్తలో కాస్త ప్యూరిఫై అవ్వడం జరుగుతుంది అనమాట. సో అలానే ఇంకా దీన్ని కనుక మనం చూసుకుంటే, సో ఈ విధంగా ఆచరిస్తే, సో ఈ విధంగా సో మెదడుకి సరైన మేత అనేది ఇవ్వడం, అలానే మెదడుకి పదును పెట్టడం, అంటే ఈ ఖాళీ సమయాల్లో ఈ విధంగా ఏమి సింగింగ్ కానివ్వండి, డ్యాన్సింగ్ కానివ్వండి, ఈ ఖాళీ సమయాలని సో ఈ చెడు విషయాలపై మళ్ళకుండా, చెడు విషయాలపై దృష్టి పడకుండా ఈ ఖాళీ సమయాన్ని మనం ఉపయోగించుకుని ఈ విధంగా మనం ముందుకు వెళితే సో మనలో ఏకాగ్రత, మన మనసు అనేది నియంత్రణలోకి రావడం జరుగుతుందన్నమాట. సో ఎప్పుడైతే మన మనసు అనేది మన నియంత్రణలోకి వస్తుందో సో అప్పుడు ఖచ్చితంగా సో మనం చదివే విషయాలు కానివ్వండి, మనం చేసే విషయం, మనం చదివే విషయాలు సో అతి తక్కువ సమయంలోనే మనకి గుర్తుండడం జరుగుతుంది. అలానే మనం చేసే పనిలో కూడా సో ఎంతో ఏకాగ్రతతో మనం చేసే ప్రతి పని ఏకాగ్రతతో చేయడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం చేసే పనిలో మంచి ఏకాగ్రత కనబరుస్తామో అప్పుడు ఖచ్చితంగా సో ఒక మంచి అవుట్పుట్ అనేది ఆ పనిలో మనకు రావడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మంచి ఏకాగ్రత అలానే ఇవి అన్నీ కూడా రావడం జరుగుతుంది. అంటే మంచి ఏకాగ్రత ఉండడం వల్ల సో అన్ని విధాలుగా ఒక స్టూడెంట్స్కి కాదు, సో మనం చేసుకునే పనిలో కూడా మంచి అవుట్పుట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో ఇది నేటి అంశం. Thank you. Jaya Ramakrishna.